నమస్తే అండి. ఈరోజు మనము పులుసు పొడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే పాన్ పెట్టేసి ధనియాలు ఒక ఏడెనిమిది స్పూన్లు తీసుకున్నాను. ఏడెనిమిది స్పూన్లు ధనియాలు తీసుకొని వేపుతున్నాను అనమాట. ఈ ఐటమ్స్ పులుసులో వేసే ఐటమ్స్ అన్నీ కూడాను మనం ఆయిల్ లేకుండా డ్రై రోస్టే చేసుకోవాలి అన్నీ కూడాను. సో ఓకే అండి, ఇప్పుడైతే ధనియాలు వేగిపోయాయి. ద ధనియాలు రెడ్ కలర్లో రాగానే తీసేయండి. ఎట్టి పరిస్థితుల్లో మాడనివ్వకండి, చేదు వస్తుంది కర్రీ అంత ధనియాలు మాడినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి మెంతులు అనమాట. మెంతులు వచ్చేసి ఒక టూ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే ఇది చేదుగా ఉంటుంది కదా. సో టూ స్పూన్స్ మెంతులు అయితే వేస్తున్నాను. వేసి ఇవి కూడా dry roast అండి, ఆయిల్ లేకుండానే అన్ని ఐటమ్స్ కూడాను మనం వేయించుకోవాలి. ఓకే అండి, ఇదిగోండి రెడ్ కలర్లో వచ్చేసింది. సో నేనైతే దీన్ని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి, సారీ అండి, పాన్ కింద పడిపోయింది. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర. జీలకర్ర వచ్చేసి ఒక ఫైవ్ స్పూన్స్ తీసుకున్నానండి. ఈ జీలకర్ర కూడా సేమ్ ఆయిల్ లేకుండా మంచిగా వేసుకో వేయించుకోవాలన్నమాట. ఇందులో మనకి వేగుతూ ఉన్నప్పుడు మంచి అరోమా వస్తుంది. ఆ అరోమా వచ్చిందంటే జీలకర్ర వేగింది అని. సో రెడ్ కలర్లో రాబోతున్నాయి. సో నేనైతే తీసేస్తున్నాను. నెక్స్ట్ ఐటెం వచ్చేసేసి ఆవాలన్నమాట. ఆవాలు వచ్చేసి మనం ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. నేనైతే సుమారుగా వేస్తున్నాను, ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వస్తాయి ఇవి. ఓకే అండి, ఆవాలు కూడా వేగనిద్దాము. ఆగాలు ఆవాలు వేగేటప్పుడు ఏంటంటే మనకి చిటపటలాడతాయి అన్నమాట. చిటపటలాడుతుంది అన్నప్పుడు ఇంకా మనం తీసేయచ్చు, డిష్ అవుట్ చేయొచ్చు. ఓకే అండి, చూడండి ఎట్లా టపటప పేలుతున్నాయో. ఓకే అండి, ఆవాలు అయితే మంచిగా వేగిపోయాయి. ఇది కూడా తీసి నేను ప్లేట్లో వేసేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మినపప్పు. మినపప్పు మనకి ఒక ఫైవ్ స్పూన్స్ మినపప్పు తీసుకోండి. మినపప్పు కూడా సేమ్ రెడ్ కలర్లో, అంటే కొంచెం వేగిన తర్వాత అండి సుమారుగా. ఇది గ్యాస్ని మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మీకు తొందరగా అయిపోతుంది.
ఏది మాడకుండా జాగ్రత్తగా పొడి చేసుకోవాలి. ఎందుకంటే పొడి వల్లనే కూర అనేది మనకి టేస్టీగా వస్తుందన్నమాట. సో పులుసుల్లో, పులిహోరలో కూడా వేసుకోవచ్చు. పులిహోరలో ఒక స్పూన్ వేసారనుకోండి తిరగమాతలో చాలా బాగుంటుంది పులిహోర. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు. ఇప్పుడైతే నేను పచ్చిశనగపప్పు ఒక సిక్స్ స్పూన్స్ వేస్తున్నాను. ఓకే అండి, వేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా మనం మంచిగా వేపుకుందాము. నేను షెఫ్ లాగా ఫీల్ అయిపోతానండి ఇట్లా పాన్ని ఎగరేసేటప్పుడు. ఓకే అండి, తర్వాత నా పోపులు పెట్టలే, నేను ఏం పోపు సామాన్ పెట్టుకుంటాను చేస్తాను. ధనియా పొడి ఇది. నెక్స్ట్ మినపప్పు, పచ్చిశనగపప్పు, మెంతులు, జీరా పొడి, ఆవాలు, జీలకర్ర. ఈ సెవెన్ ఐటమ్స్ ఉంటాయి పోపులు పెట్టలో. ఓకే అండి, పచ్చిశనగపప్పు వేగిందో లేదో చూద్దాము. ఓకే అండి, వేగిపోయింది. సో దీన్ని కూడా మనం ప్లేట్లో వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు ఒక సెవెన్ టు ఎయిట్ తీసుకోండి, సరిపోతుంది. ఇది కూడా వేయించుకోవాలి. ఎందుకు ఎక్కువ మిరపకాయలు వద్దంటే మనం మిరియాలు కూడా వేస్తాము ఈ పులుసు పొడిలో. సో అందుకని six to seven or seven to eight మీ ఇష్టము, అది వేసు కారం బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలని వేపుతున్నాను. ఎండుమిరపకాయలు వేగిపోయాయి, ఇది కూడా తీసేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మిరియాలు. మిరియాలు వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ వేసుకోండి. ఈ మిరియాలని కూడా నీట్గా వేయించుకుందాము. ప్రతి ఐటెం కూడాను వేగిన తర్వాత, అంటే dry roast చేసేటప్పుడు మనకి మంచి అరోమా వస్తుంది. సో ఆ ఐటెం అనేది వేగిపోయింది అని అర్థం. ఓకే అండి, మిరియాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడైతే మనకి పులుసు పొడి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వేయించేసుకున్నాము. ఆవాలు, మినపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ధనియాలు, ఎండుమిర్చి, మిరియాలు. సో ఈ ఐటమ్స్ అన్నీ అయిపోయింది. ఇప్పుడైతే నే ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి, చెమ్మ అనేది ఉండకూడదు అనమాట. ఓకే అండి, ఇవి చల్లారిపోయాయి. ఇవి వచ్చేసి నేను మిక్సీ వేసేస్తున్నాను. మిక్సీలో వేసి మనం గ్రైండ్ చేసుకుందాము. ఇది పొడి అండి, మరీ మనకి మెత్తగా రాకూడదు, కొంచెం బరకగా రావాలన్నమాట. ఓకే అండి, మిక్సీ పట్టాను, మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా రావాలన్నమాట.
ఒకసారి చూడండి, పి ఇదిగోండి ఇట్లా మరీ పిండిలాగా రాకూడదు, అలానే మరీ గరుగ్గా ఉండకుండా కొంచెం బరకగా చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది. మీరు పులుసులో ఒక్క స్పూన్ వేస్తే సరిపోతుంది పులుసులో. మనకి కొన్నిసార్లు పులుసు నీరు ఎక్కువైపోయి పలచ పలచగా ఉన్నప్పుడు కూడా ఇది ఒక స్పూన్ వేసారనుకోండి, చాలా థిక్గా వచ్చేస్తుంది అనమాట. సో పులుసులో వేస్తే మనకి థిక్నెస్ అనేది వస్తుంది ఈ పులుసు పొడి. అండ్ పులుసు కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇదిగోండి సీసా, నేను ఈ సీసాలో అయితే ఈ పులుసు పొడిని వేసేసుకుంటున్నాను. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నట్లయితే మీరు వన్ మంత్ వరకు మనకు ఉంటుంది. తడి లేకుండా పొడి స్పూన్ పెట్టుకొని కావాల్సినప్పుడు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. పులిహోరలో కూడా మీరు తిరగమాతలో ఒక స్పూన్ వేశారనుకోండి, ఈ పొడి చాలా టేస్టీగా ఉంటుంది పులిహోర కూడా. ఓకే అండి, ఇది పులుసు పొడి. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరికొ కొత్త వంటకంతో మరికొ ఇంకొక వంటకంతో నేను మీ ముందుకు వస్తాను. సర్వే సుజన సుఖినో భవంతు. Thank you.